ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో భాగంగా ఈ రోజు డ్రైవర్స్ కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం పరిధిలో అంగన్వాడీ సెంటర్ నందు వైద్యాధికారి డాక్టర్ are మానస మంజరి అధ్యక్షతన అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యాధికారి మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు సంపూర్ణమైన పోషకాహారమని, పుట్టిన గంటలోపలే తల్లిపాలు పట్టాలని, ముర్రు పాలలో రోగనిరోధక శక్తి ఉంటుందని, కావున తప్పనిసరిగా తాగించాలని తెలిపారు. 6 నెలల వరకు కేవలం తల్లిపాల మీదే బిడ్డ ఆధారపడి ఉంటుందని, తల్లిపాలు క్రిమిరహితం, శ్రేష్టం, శరీర ఉష్ణోగ్రత వద్ద ఉంటాయని, తల్లులు అందరూ మీ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు మరియు ప్రసవ అనంతరం తల్లులకి పోషకాహారాన్ని మరియు అనేక సేవ ఇస్తున్నట్లు తెలిపారు. వారి సేవలను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ నగర్, నులకపేట అంగన్వాడీ టీచర్లు G Sujatha, V Latha, A Koteswaramma, Y Kumari పాల్గొన్నారు.
మొట్టమొదటి టీకా, మొట్టమొదటి టీకా, కలుషితం లేనివి, అమృతం లాంటివి, శ్రేష్టమైనవి.
ముర్రుపాలు, ముర్రుపాలు, తల్లిపాలు, తల్లిపాలు,
మొట్టమొదటి టీకా, శ్రేష్టమైనవి, ఖర్చు లేనివి, దోషం లేనివి, కలుషితం లేనివి, కలుషితం లేనివి, శ్రేష్టమైనవి, ఖర్చు లేనివి, దోషం లేనివి, అమృతం లాంటివి, అమృతం లాంటివి.
ముర్రుపాలు, తల్లిపాలు, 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 తల్లిపాలు.
తల్లిపాల వారోత్సవాలు అంటే మీకు స్పెషల్గా మీకోసమే గవర్నమెంట్ అంతా కూడా కేటాయించిన రోజులు అనమాట. అంటే ఆగస్ట్ 1 నుంచి 7 తారీఖు వరకు మనకి తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. అంటే తల్లిపాలు ఎంత ఇంపార్టెంట్ అన్నది ఈ జనరేషన్ వాళ్ళకి కొంతమందికి సరిగ్గా తెలియట్లేదు. దాని గురించి మీ అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ వారోత్సవాలు అనేది మనం చేస్తాం. మనకి తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 7వ తారీఖు వరకు తల్లిపాల మీద పూర్తిగా అవగాహన కార్యక్రమాలు అనేది జరుపుతున్నాము. మన ప్రాథమిక పట్టణ ఆరోగ్య కేంద్రాలతో పాటు అంగన్వాడీ కేంద్రాలు కూడా ఇద్దరు కూడా కలిసి అందరు తల్లులకి అలాగే గర్భిణీలకి అవగాహన కార్యక్రమం అనేది జరుపుతున్నాము. ముఖ్యంగా తల్లిపాల యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే, అయినా కూడా తల్లిపాలు చాలా శ్రేష్టమైనవి. అలాగే డెలివరీ అయిన ఒక గంటలోనే తల్లిపాలు పట్టినట్లయితే అందులో ఉన్న ముర్రుపాలు అన్నవి చాలా చాలా శ్రేష్టమైనవి. రోగనిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా పెంచుతుంది. అది బిడ్డకి మనం ఇచ్చే అద్భుతమైన ఒక వరం అన్నమాట. సో ప్రతి తల్లి కూడా డెలివరీ అయిన గంటలోపు ఖచ్చితంగా బిడ్డకి తల్లిపాలు అనేది ఇవ్వాలి. అలాగే ఆ తల్లిపాలల్లో బిడ్డలకి ఎంతో తెలివితేటలు కానీ, రోగనిరోధక శక్తి కానీ, అలాగే తల్లికి బిడ్డకి మంచి బంధం అన్నది ఏర్పడుతుంది. అలాగే పాలిచ్చే తల్లులకి బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్లు వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయండి. అది న్యాచురల్ వ్యాక్సిన్ గా పనిచేస్తుంది. సో ప్రతి తల్లి కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని ఖచ్చితంగా తల్లిపాలు ఎక్స్క్లూజివ్ గా 6 నెలల పాటు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అండ్ తల్లి కూడా మంచి ఆహారం తీసుకున్నట్లయితే ఆ బలం, ఆ శక్తి.